స్టేట్ బ్యాంక్ రీసెంట్గా ఒక నోటిఫికేషన్ రిలీజ్ చేసిందండి. చూడండి నోటిఫికేషన్. ఇందులో ఈ పోస్టులకు సంబంధించిన వివరాలన్నీ ఉన్నాయండి. పోస్టులు ఏమేమి ఖాళీ ఉన్నాయనేది చూసుకోండి. అలాగే ఏజ్ కూడా, పోస్టింగ్ లొకేషన్ కూడా ఎక్కడ ఉంటుందో చూసుకోండి. అలాగే ఏ పోస్ట్కి ఏ క్వాలిఫికేషను, ఎక్స్పీరియన్స్ ఎంత ఉండాలి అనేది కూడా వివరంగా ఉంది, చూసుకోండి పోస్ట్ వైజ్. మీరు డిగ్రీ లేదా ఎంబీఏ చేసి ఎక్స్పీరియన్స్ ఉంటే ఈ పోస్టులకి అప్లై చేసుకోండి. ఈ పోస్టుల్లో చాలా ఎక్కువ జీతాలు ఉన్నాయండి. కాబట్టి SBIలో కాంట్రాక్ట్ పద్ధతిలో ఈ నోటిఫికేషన్ రిలీజ్ చేశారు కాబట్టి కాంట్రాక్ట్ పద్ధతిలో ఎక్కువ జీతాలు ఇస్తున్నారు. కాబట్టి ఎవరైనా ఈ పై వీడియోలో ఉన్న ఈ నోటిఫికేషన్ సంబంధించి ఏమైనా జాబులు ఉంటే వాళ్ళకి అప్లై చేసుకోండి. ఎందుకంటే లక్షల మీద జీతాలు ఉన్నాయి కాబట్టి ఎక్స్పీరియన్స్డ్ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో, ఎంబీఏ చేసిన వాళ్ళు, డిగ్రీ చేసిన వాళ్ళు, వాళ్ళు కూడా దీనికి అప్లై చేసుకోండి. అలాగే ఇంటర్వ్యూ కానీ ఆ మార్క్స్ సంబంధించి అన్నీ కూడా ఈ వీడియోలో పూర్తిగా ఇవ్వడం జరిగింది. పూర్తిగా వీడియో చూడండి. ఒకవేళ మీకు ఏమైనా డౌట్ ఉంటే నోటిఫికేషన్ చదవండి. Thank you.